Hi, welcome back to me Maha all in one recipes. ఈరోజు మన వీడియోలో పీతల పులుసు అండి. పీతల పులుసు ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూసేద్దామండి. చూసారా ఎలా ఉడుకుతుందో. దీంట్లో వంకాయ వేసి పులుసు పెట్టానండి. చాలా పర్ఫెక్ట్గా వచ్చింది, సూపర్గా ఉందండి. కొంచెం రబ్బగా ఉందని పీతలు అయితే తెప్పించారు. ఇదిగోండి పులుసు అయితే పర్ఫెక్ట్గా వచ్చింది. చూసారా, పీతలను అయితే ఈ విధంగా తీసుకున్నారు. వీటిని అయితే అత్తయ్య గారు చేస్తున్నారండి. ఇదిగోండి ఒక బౌల్లో చేసుకున్నారు, ఒక్కొక్కటి చేస్తున్నారు. ఒకటైతే పరిగెట్టేసింది పట్టుకుని దాన్ని మళ్ళీ డెక్కలు అవి తీసారండి. ఇదిగోండి చేసిన తర్వాత మురుములు అయితే ఇలా వచ్చినాయి. తర్వాత ఇదిగోండి ఒక ప్లేట్లో తీసుకున్నాను. ఇదైతే పర్ఫెక్ట్గా కడుక్కొని తీసుకోవాలండి. దీంట్లోకి అయితే 2 ఉల్లిపాయలు, అలాగే ఒక వంకాయ, ఒక అర డజన్ పచ్చిమిరపకాయలు తీసుకున్నాం. ఇవి మన పీతల పులుసులోకి కావాల్సినవండి. ఉల్లిపాయనైతే ఇలా మిక్సీ పట్టుకోవాలి. చేపల పులుసులో కచ్చాపిచ్చాక పట్టుకుంటారు కదా, సేమ్ అలాగే పట్టాలి. ఇదిగోండి ఆయిల్ వేటెక్కిన తర్వాత మనకి కర్రీకి కావాల్సినంత ఆయిల్ వేసుకుని అది వేటెక్కిన తర్వాత మసాలా వేసుకున్నాం. అలాగే పచ్చిమిరపకాయలకి నాట్లు పెట్టుకుని వేసుకున్నామండి. ఇదిగోండి చేపల పులుసులో ఎలా వేసుకుంటారో అలాగా. అలాగే 2 రెమ్మలు కరివేపాకు, కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్. అల్లం వెల్లుల్లి పేస్ట్ టేబుల్ స్పూన్ తోటి ఒక స్పూన్ అండ్ హాఫ్ వేస్తే సరిపోతుందండి. అలాగే దీంట్లో మసాలా అంటే మనం చేపల పులుసుకి యూస్ చేసేది ధనియాలు జీలకర్ర పౌడర్ అయితే సరిపోతుందండి. ఇదిగోండి అది వేస్తున్నాం. టేబుల్ స్పూన్ తోటి ఫుల్గా ఒక స్పూన్ అయితే సరిపోతుంది. కావాలంటే స్పూన్ అండ్ హాఫ్ అయినా వేసుకోవచ్చు. ఇప్పుడు చిటికెడు పసుపు కూడా వేసుకోవాలండి. ఇది మసాలా మొత్తం బాగా వేగిన తర్వాత, అంటే ఆయిల్ సపరేట్ అయ్యేంత వరకు మగ్గపెట్టాలి. దీంట్లో కళ్ళుప్పు కూడా కొంచెం వేసుకుంటున్నాం. కావాలంటే పులుసే కాబట్టి చూసుకుని తర్వాత వేసుకోవచ్చండి. 2 స్పూన్స్ అయితే వేసాను. ఇది ఇప్పుడు గరిటెతోటి మొత్తం కలిసేటట్టు తిప్పుకోవాలి. అల్లం వెల్లుల్లి అయితే మొత్తం కలవాలండి. పచ్చివాసన పోయేంత వరకు మగ్గనివ్వాలి. ఇది ఒక 2 మినిట్స్ అలా వదిలేస్తే మగ్గిపోతుంది మనకి. ఇంతలో మనం చింతపండు, ఒక కొంచెం చింతపండు కొంచెం ఎక్కువగానే తీసుకుంటున్నాం, పులుపు కదండి. దాన్ని అయితే నానబెట్టిన పక్కన పెట్టినాం. ఇందులో చూసారా మసాలా మొత్తం మగ్గి ఆయిల్ సపరేట్ అయ్యింది కదండి. ఇప్పుడైతే మనం పీతల్ని మరుములు కడిగి పెట్టుకున్నాం కదండి, వాటిని అయితే దీంట్లో వేసుకోవాలి. ఎందుకంటే దీంట్లో వేసుకుని ఒక 2 మినిట్స్ అలా ఉంచితే దీనికి మసాలా అవి పడతాయి మనకి. ఒక 2 మినిట్స్ అయిన తర్వాత వంకాయ ముక్కలను కూడా వేసేస్తే వంకాయ ముక్కలు నూనెలో మగ్గితే విడదండి, బాగా మెత్తమడిపోయి కూరలో విడిపోతాం అనేది జరగదు. ఇదిగోండి చూసారా, ఈ విధంగా మొత్తం తిప్పుకోవాలి కలిసేటట్టు. ఇది తిప్పుకొని మూత పెట్టేసుకుని ఒక 2 మినిట్స్ ఉంచుకుంటే సరిపోతుంది. తర్వాత వంకాయ ముక్కలను కూడా యాడ్ చేసుకోవాలండి. వంకాయని కొంచెం పెద్దగా ఉంది కదండి, పొడుగ్గా చీరికలుగా కోసుకున్నాం ముక్కలైతే.
ఇదిగోండి దీంట్లో అయితే వేసేస్తున్నాను కదండి. ఇది కూడా మొత్తం ముక్కలు కిందకి తిప్పుకోవాలి బాగాను. మళ్ళీ ప్లేట్ మూత పెట్టుకుని ఒక 2 మినిట్స్ ఉంటే వంకాయ ముక్కలు కూడా మగ్గిపోతాయండి. చాలా ఈజీగా చాలా త్వరగా మగ్గుతాయి. పీతల పులుసు చాలా ఈజీగా రెడీ అయిపోతుందండి. చేపల పులుసు ఎలాగో ఇది కూడా అంతే కాబట్టి మనకి పీతలు చేసుకునే ప్రాసెస్ కొంచెం ఎక్కువగా ఉంటుంది. బయట చేయించుకుని తీసుకొస్తే ఇంకా మంచిది. ఇదిగోండి వంకాయ ముక్కలు కూడా ఆల్మోస్ట్ మగ్గిపోయినట్టే. ఇంకా కొంచెం ఉన్నది కానీ పర్వాలేదు. ఇప్పుడైతే కారం వేసుకుని వాటర్ వేసుకోవాలి. వాటర్ వేసుకుని ఒక్క 5 మినిట్స్ మగ్గనివ్వాలండి. ఎందుకంటే కారం అవన్నీ మసాలా కూడా బాగా పడతాయి ముక్కకి చాలాను. ఇదిగోండి వంకాయ ముక్క అయితే మెత్తగా అయిపోయింది. ఇప్పుడు కారం కూడా యాడ్ చేసుకుందాం. దీంట్లో కారం సరిపడగా వేసుకోండి, మీకు ఘాటుకు తగినట్టుగా. నేనైతే చిన్న స్పూన్ తోటి 3 స్పూన్స్ వేసానండి, కొంచెం ఘాటుగా ఉంటుంది ఇది. ఇదిగోండి ఒక మీడియం సైజ్ గ్లాస్ వాటర్ అయితే వేసాం దీంట్లో, సరిపోతుంది. ఇది మొత్తం కలిసేంత వరకు తిప్పాలండి. తిప్పుకొని ఒక 5 మినిట్స్ హైలో ఉడకనివ్వాలి. ఇలా ఉడికించడం వల్ల ఉప్పు కారం మసాలా కూడా ముక్కకి బాగా పడుతుంది. తర్వాత మనం చింతపండు పులుపుని మనం వేసుకోవాలి. ఇదిగోండి ఉడుకుతుంది కదా. ఇప్పుడు మనం ఆల్రెడీ నానబెట్టుకున్న చింతపండు పులుపుని అయితే తీసుకుని మనకి కావాల్సినంత వేసుకోవాలి. దీంట్లో కొంచెం వేసిన తర్వాత ఒక 2 మినిట్స్ ఉడికిన తర్వాత టేస్ట్ అయ్యి చూసుకుని ఏది సరిపోకపోతే అది వేసుకోవచ్చు. అంతేనండి, ఈజీగా పీతల పులుసు అయితే రెడీ అయిపోయింది. ఇదిగోండి ఇప్పుడైతే మొత్తం గరిటెతోటి కింద నుంచి పైదాకా మొత్తం తిప్పాలండి. ఒకసారి తిప్పి హైలోనే ఉంచి మనం మూత పెట్టేసుకుందాం. ఒక్క 5 మినిట్స్ హైలో ఉడికితే మొత్తం పులుపు అంతా కూడా లాక్కుంటుంది. కావాలంటే ఇంకా కొంచెం వాటర్ అయితే యాడ్ చేసుకోవచ్చు. ఇవైతే కరివేపాకు చిగుర్లండి, అవి కాళ్ళతోటే వేసేస్తున్నాను, ఫ్లేవర్ బాగుంటుందని. ఇదిగోండి ఆల్రెడీ ఉడికింది కదా. ఇప్పుడైతే టేస్ట్ చూసుకోండి. నాకైతే కొంచెం సాల్ట్ పడింది, కొంచెం కారం కూడా యాడ్ చేశానండి దీంట్లో. అలాగే మీకు ఏమన్నా సరిపోతే వేసుకోవచ్చు. పీతల పులుసు అయితే రెడీ అయిపోయింది. వేడి వేడి అన్నంలో, రొంపగా ఉన్న వాళ్ళు ఖచ్చితంగా వేడి వేడి అన్నంలో వేడి వేడి కర్రీ వేసుకుని తింటే ఖచ్చితంగా రొంప అయితే తగ్గుతుందండి. ఒకసారి ట్రై చేయండి, పర్ఫెక్ట్గా వస్తుంది. Please like, share, subscribe. Please like చేయటం మాత్రం మర్చిపోవద్దు, కామెంట్ చేయండి. ఓకే ఫ్రెండ్స్, మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ చూస్తూనే ఉండండి. పీతల పులుసు అయితే రెడీ అయిపోయిందండి. ఇదిగోండి పులుసు కూడా దగ్గరికి వచ్చింది కదా. ఇప్పుడైతే ఆఫ్ చేసుకోవచ్చు. మనకి ఆఫ్ చేసిన తర్వాత కూడా దగ్గరికి వస్తుందండి పులుసు అయితే. ఓకే ఫ్రెండ్స్, బాయ్ బాయ్. మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ చూస్తూనే ఉండండి.